హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే మనం KIBHO అకౌంట్కి ఫోన్ నంబర్ అండ్ మెయిల్ ఏ విధంగా చేంజ్ చేయాలి అనే విధానం అయితే తెలుసుకోబోతున్నాం. సో ముందుగా మీరైతే మీ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి. నేను వచ్చేసి ఇదైతే మా బ్రదర్ది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఫోన్ నంబర్ పైన కనిపిస్తుంటుంది. సో ఇది ఇప్పుడు చేంజ్ చేయాలనుకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో త్రీ లైన్స్ ఉంటాయి, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇలా ఆప్షన్స్ అయితే వస్తాయి కదా, ఇలా మీదికైతే స్క్రోల్ చేయండి. ఇక్కడ మనకి my email update and mobile update అని రెండు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. సో నేనైతే ఇప్పుడు ముందుగా ఆ మెయిల్ ఏ విధంగా మనం చేంజ్ చేసుకోవాలి అనే ప్రాసెస్ అయితే చూపిస్తాను. సో ఇక్కడైతే క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఆల్రెడీ ఒక మెయిల్ అయితే ఉంది కదా. సో ఈ మెయిల్ మీది కాదు అనుకుంటే ఇదైతే మీరు ఎరేజ్ చేసేయండి. సో మీరైతే కొత్తగా మెయిల్ పెట్టుకోండి. ఇలా మనకి బాక్స్ వచ్చేసి గ్రీన్ కలర్లో అయితే రావాలి. సో ఇలా వచ్చిన తర్వాత నేను గెట్ ఓటీపీ పైన అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే data validation failed, email address already updated అని చూపిస్తుంది కదా. సో ఏంటంటే ఈ అకౌంట్కి మెయిల్ అనేది ఆల్రెడీ అప్డేట్ చేసింది కాబట్టి అదైతే వన్స్ ఒకసారి సబ్మిట్ అయిన తర్వాత అయితే మళ్ళీ చేంజ్ చేసుకోవడానికి అయితే లేదు. సో మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఇక్కడ క్లిక్ చేయగానే మీ మెయిల్కి అయితే ఓటీపీ వెళ్తుంది అనమాట. ఆ ఓటీపీ మీరు మెయిల్ ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ మెయిల్ మీకైతే your one time password అనుకుని two six double four eight one ఇలా అడ్రస్ వెరిఫికేషన్ కోడ్ అయితే వస్తుంది. దీన్ని సింపుల్గా కాపీ చేసుకొని మీరైతే ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ అయితే కొట్టచ్చు. సో కన్ఫర్మ్ కొట్టిన తర్వాత మీకు సక్సెస్ఫుల్గా అయితే ఆ మెయిల్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనము ఫోన్ నెంబర్ చేంజ్ చేయాలి కాబట్టి సింపుల్గా ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. అండ్ కిందన ఇక్కడ my mobile update పైన క్లిక్ చేయండి. సో ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఏంటంటే మెయిల్ అనేది ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు, బట్ ఫోన్ నెంబర్ అనేది మనం నెక్స్ట్ టైం చేంజ్ చేయడానికి కూడాను మనకి ఫస్ట్ టైం ఇచ్చిన ఫోన్ నెంబర్ అయితే మనకి వెన్ వర్కింగ్లో అయితే ఉండాలి. సో దానికైతే ఓటీపీ వెళ్తుంది అనమాట. సో మనం ఇక్కడ గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే ఇక్కడ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన నెంబర్కి అయితే ఓటీపీ వెళ్తుంది అనమాట. ఆ ఓటీపీ వచ్చేసి ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ ఇప్పుడు మనం కొత్తగా ఏ నెంబర్ అయితే ఇవ్వాలనుకుంటున్నామో ఆ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి.
ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ అనేది వస్తుంది. సో ఆ ఓటీపీ ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ సబ్మిట్ బటన్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడైతే సబ్మిట్ చేయగానే మనకైతే ఫోన్ నెంబర్ చేంజ్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మీరైతే మీ మెయిల్ అండ్ ఫోన్ నెంబర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. సో అప్డేట్ అయిన వెంటనే మీకైతే ఇక్కడ డాష్బోర్డ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే కనిపించడం జరుగుతుంది. నేనైతే ఇప్పుడు ఇక్కడ చేంజ్ చేయలేకపోతున్నాను. సో ఎందుకంటే phone number and mail already update చేసి ఉన్నాయి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అండ్ ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో మన వీడియోస్ని లైక్ చేస్తుండండి. అండ్ మీరు కనుక మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదు అనుకుంటే జాయిన్ అవ్వండి. సో ఇక్కడైతే మనకి అన్ని రకాల అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్.